ఇక రోజా మాత్రం మనసులో చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక ఈ ఇంటి యువరాణినే అవుతాను. ఇక ఈ ఇంట్లో చామంతిని మా అమ్మని ఈ ఇంట్లోనే లేకుండా చేస్తే అప్పుడు నేనే ఈ ఇంటి యువరాణిని కదా. ముందు వీళ్ళిద్దరిని బయటికి పంపిస్తాను. ఆ తర్వాత ఇక రమాదేవిని ఏదో ఒకటి చేసి పక్షవాతం వచ్చేలా చేస్తే అప్పుడు ఈ ఇంటి యువరాణిని నేనవుతాను. నా చేతిలోనే అందరూ ఉంటారు. అదే నాకు కావాలి. కానీ అరుణ్ణి మాత్రం నా గ్రిప్లో పెట్టుకున్నాను, పెళ్లి చేసుకోగలిగాను. ఈ ఇంటి యువరాణిని అవ్వాలంటే ఒక్కొక్కరిగా అందరినీ నా వశం చేసుకోవాలి. అప్పుడే నేనెలా చెప్తే అలా అందరూ వినేలా చెయ్యాలి. ఇక ఆ రమాదేవి మాట అంటేనే లెక్క లేకుండా చేస్తే అప్పుడు ఈ ఇంటి యువరాణిని నేనే అవుతాను. కానీ అన్నింటికంటే ముందుగా ఆ చామంతిని అడ్డు తొలగించాలి. ప్రతిసారి నాకు అడ్డుగా వస్తుంది. నేను ఏది చెయ్యాలన్నా సరే ఆ ప్లాన్ని మొత్తం ఫెయిల్ చేయాలని చూస్తుంది. చివరికి నాన్ననే నేను లెక్క చేయలేదు. అలాంటిది చామంతిని నేను ఎలా లెక్క చేస్తాను? చామంతి అమ్మని ఈ ఇంట్లోనే లేకుండా చేస్తాను. అప్పుడే నేను అనుకున్న కల నెరవేరుతుంది అని మనసులో గట్టిగా రోజా అనుకుంటూ ఉంటుంది. అదే సమయానికి అరుణ్ బయటికి వెళ్తూ ఉండగా, ఏంటి అరుణ్ ఎక్కడికి వెళ్తున్నావు అని అంటూ ఉంటే, ఆఫీస్కి. అవునా, సరే అరుణ్ వెళ్ళు. ఏమైంది రోజా అలా మౌనంగా ఉన్నావేంటి, డల్గా కూర్చున్నావు? ఏం లేదు అరుణ్, ఊరికే అలా కూర్చున్నాను. ఏంటో చెప్తేనే కదా తెలుస్తుంది. అవును, ఈ ఇంటి లాకర్ కీస్ ఎవరి దగ్గరుంటాయి? ఇంకెవరి దగ్గరుంటాయి? మా అమ్మ దగ్గరే ఉంటాయి. ఆ విషయం నీకు కూడా తెలుసు కదా. ఒకసారి ఆ లాకర్ కీస్ ఇస్తే అసలు అందులో ఏముందో చూడాలని అనుకుంటున్నాను అరుణ్ అని అనగానే ఇక అరుణ్ చాలా కంగారు పడిపోతూ చూస్తూ ఉండిపోతాడు. ఏంటి మామ్ ఆ లాకర్ కీస్ని ఎవరికి ఇయ్యదు రోజా? కానీ నేను ఇంటి కోడల్ని కదా, ఒకసారి ఇచ్చి చూడమను. సరే నేను అమ్మతోని మాట్లాడతాను సరేనా అని అంటూ అరుణ్ అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు. నాన్న నిజంగా నాకు మాత్రం చాలా సంతోషంగా ఉంది నాన్న, మళ్ళీ నేను మిమ్మల్ని చూడగలుగుతున్నాను. ఇదంతా కూడా డ్రైవర్ బాబు వల్లే. అవును బాబు, నీ రుణం నేను ఎలా తీర్చుకోవాలో కూడా అర్థం కావట్లేదు. నిజంగా నేను నీకు రుణపడి ఉన్నాను బాబు అని ఈ విధంగా అంటూ ఉంటే, అంత పెద్ద మాటలు ఎందుకు మాట్లాడుతున్నారు అని అంటూ ఉంటే, లేదు బాబు నేను చెప్తుంది నిజమే బాబు, మీకు నేను రుణపడి ఉన్నాను బాబు అని ఈ విధంగా అంటూ ఉంటే, ఇక అలానే ప్రేమ్ చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు వెంటనే, అవును నాన్న, ఇప్పుడు అమ్మ మనం నాన్నని ఎక్కడికని తీసుకెళ్తాం? ఇప్పుడు నాన్న మనతో పాటు ఉంటే అమ్మగారు చూస్తుంది కదా, అప్పుడు అమ్మగారు ఒప్పుకోరు కదా. ఇప్పుడు నాన్నతో పాటు మనం ఎక్కడైనా ఉండాలేమో. ఏంటి, మీరు ఎక్కడ ఉంటారా? మీరు ఎక్కడ ఉండటానికి వీల్లేదు, మన ఇంట్లోనే గెస్ట్ హౌస్లోనే ఉండండి. అక్కడ నాన్నను ఉంచడమా? ఓ వద్దు వద్దు డ్రైవర్ బాబు, మళ్ళీ ఏదైనా జరగరాంది జరిగితే ఇంకేమైనా ఉందా అనే విధంగా అంటూ చాలా కంగారు పడిపోతూ చూస్తూ ఉంటుంది. ఏం కాదు, అంతా నేను చూసుకుంటాను. ఇక అడ్డదారి నుండి మీరు రండి, ఆ తర్వాత నేను చూసుకునేది నేను చూసుకుంటాను అని ఈ విధంగా చెప్పగానే ఇక షాకింగ్గా అలానే చామంతి చూస్తూ ఉంటుంది. అమ్మా ఏమంటావమ్మా, నువ్వు చెప్పు అనే విధంగా అనగానే నీ ఇష్టమమ్మా అనే విధంగా చెప్తూ ఉంటే ఇష్ట ఇష్టాలు ఏం లేదు, ఇక పదండి వెంటనే మనం వెళ్దాం. ఎందుకు బాబు రిస్క్ చేసుకొని వెళ్ళటం? ఏం కాదు, నేను చూసుకుంటానని చెప్తున్నాను కదా, ముందు మీరు పదండి. చామ్ పదండి, త్వరగా తీసుకెళ్దాం, లేదంటే ఆ తర్వాత ఇక అమ్మగారు వచ్చారనుకో, ఆ తర్వాత మనం ఏమీ చేయలేము. సరే డ్రైవర్ బాబు వెళ్దాం పదండి అని విధంగా అంటూ ఇక వెంటనే డిశ్చార్జ్ చేసి అక్కడి నుండి తీసుకెళ్ళిపోతూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం ఇక రామచంద్రయ్యను తీసుకెళ్ళగానే డ్రైవర్ ఇదిగో ఇక్కడే ఆపండి అనే విధంగా అనగానే వెంటనే డ్రైవర్ ఆపగానే ఇక అక్కడి నుండి తీసుకెళ్ళిపోతూ ఉంటే ఇక అదే సమయానికి అటుగా రమాదేవి వస్తుంది. ఇంట్లో అసలు ఎవరూ కనిపించట్లేరు, ఎక్కడికి వెళ్ళుంటారో అనే విధంగా అంటూ అలా ఆలోచిస్తూ ఉండగా ఇక అప్పుడే రమాదేవి రామచంద్రయ్యను చూస్తుంది. రామచంద్రయ్యను చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇతను ఆ రోజు నన్ను ఇంట్లోనే ఉండనివ్వకుండా మెడ పట్టుకొని బయటికి గెంటేశాడు రామచంద్రయ్య. అలాంటిది మళ్ళీ ఇప్పుడు నా ఇంట్లో అడుగు పెడుతున్నాడా? వీల్లేదు, వీడిని నేను చంపేయాలి. కానీ ఇప్పుడు నేను ఈ రామచంద్రయ్యకు ఎదురు పడితే నా గతం మొత్తం చెప్పేస్తాడు. అప్పుడు ఇక ఈ ఇంట్లో నాకు ఇచ్చే విలువ ఏదీ ఉండదు. రోజా ముందు, ఈ ఇంట్లో అందరి ముందు నేను ఒక కుక్క పిల్లనైపోతాను. అలా అవ్వకుండా సింహంలా ఉండాలంటే మాయం చెయ్యాలి. నా ఇంట్లోకి అడుగు పెడుతున్నావా రామచంద్రయ్య? కానీ నువ్వు నా ఇంట్లో అడుగుపెట్టు, ఇక ఆ తర్వాత రోజులు మాత్రమే లెక్క పెట్టుకునేలా నేను చేస్తాను. అక్కడ చామంతి ప్రేమ్ ఉన్నాడంటే ఖచ్చితంగా ఏదో జరిగే ఉంటుంది, అందుకే ఆయన్ని ఇంటికి తీసుకుని వస్తున్నారేమో అని అనుకుంటూ కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక ఏం తెలియనట్టు గబగబా స్టోర్ రూమ్లోకి వెళ్ళి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఆ గతం నేను ఇప్పటికీ మర్చిపోలేను, మరవలేని గతం. ఆ గతాన్ని నేను ఎలా గుర్తు చేసుకోగలను? మళ్ళీ ఇప్పుడు ఆ రామచంద్రయ్య నా గతాన్ని గుర్తు చేశాడు. కానీ వీల్లేదు, నా గతం ఇక ఎప్పుడూ మరువురాని లోకంలోనే ఉండిపోవాలి, తిరిగి రాకూడదు. తిరిగి రాకుండా ఉండాలంటే ఆ రామచంద్రయ్యని ఈ రోజుకే చంపేయాలి, చంపేసి తీరుతాను. కానీ ఇది నా ఒక్కదాని వల్ల కాదు, ఖచ్చితంగా నేను అన్నయ్య హెల్ప్ తీసుకోవాలి అని మనసులో అనుకుంటూ వెంటనే ఇక అక్కడి నుండి వెళ్తూ ఉండగా, కానీ ఇప్పుడు నన్ను పనిదాన్ని అని బయట పెట్టాలని చూస్తున్న అన్నయ్యే ఈ విషయం గురించి మాట్లాడితే ఇక అందరి ముందు చెప్పేసి నన్ను ఇంకా మరింత కంగారు పెడితే వీల్లేదు, నేనొక్కదాన్నే చేయాలి, లేదంటే ఎప్పటికైనా ప్రమాదమే. అన్నయ్య ఏ రోజైనా చెప్పేసినా చెప్పేస్తాడు అని అనుకుంటూ ఇక వెంటనే రమాదేవి దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇదిగోండి, ఆల్రెడీ బెడ్ కూడా ప్రిపేర్ చేశాను, మీరు ఇక్కడే పడుకోండి. నిజంగా బాబు, నేను ఎవరో తెలీదు, కానీ మీరు నా కోసం ఇంతలా ఆరాట పడుతున్నారంటే నేను మీకు ఎలా కృతజ్ఞత చెప్పుకోవాలో కూడా అర్థం కావట్లేదు. అంత పెద్ద పెద్ద మాటలు ఎందుకు మాట్లాడుతున్నారులేంటి? చా, నువ్వు చూసుకో, నేను ఇప్పుడే వస్తాను, బయట ఎవరైనా ఉన్నారో లేదో. సరే డ్రైవర్ బాబు అని చామంతి చెప్పగానే ఇక వెంటనే ప్రేమ్ అక్కడి నుండి బయటికి వెళ్తాడు. అంతలో రమాదేవిని చూస్తాడు. ఎక్కడి నుండి వస్తున్నావురా అని అనగానే ఇక చాలా కంగారు పడిపోతూ ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక అది అది నిన్నే అడుగుతుంది, ఎక్కడి నుండి వస్తున్నావు అని ఈ విధంగా అంటూ ఉంటే, అంటే నేను అమ్మో, ఇప్పుడు చామంతి వాళ్ళ నాన్నను తీసుకుని వచ్చారంటే ఖచ్చితంగా ఇంటి నుండి గెంటేస్తుంది. అలా జరగకుండా ఉండాలంటే నేనే ఏదో ఒకటి చెయ్యాలి అని అనుకుంటూ, ఏం లేదు ఏం లేదు మామ్, ఊరికే ఫ్రెండ్స్ పార్టీ అంటే వెళ్ళొచ్చాను. ఫ్రెండ్స్ పార్టీయా లేదంటే ఇంకెవరినైనా తీసుకుని వచ్చావా అని అనగానే ఇక షాకింగ్గా చూస్తూ ఉంటే, ఏంటమ్మా ఏమంటున్నావు? నేను ఎవరినో తీసుకొని రావడం ఏంటి? అంటే నీ తడబాటు చూస్తుంటే ఎవరినో తీసుకొని వచ్చినట్టుగానే అనిపిస్తుంది, అలా అని అంటున్నాను. లేదు లేదమ్మా, నేను ఎవరిని తీసుకొని వస్తాను అని ఈ విధంగా అంటూ కంగారు పడిపోతూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ఏం చేయాలి, ఆ రామచంద్రయ్య గారిని ఎలా చంపాలి అని అనుకుంటూ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రామచంద్రయ్య మాత్రం ఎక్కిళ్ళు వస్తూ ఉంటాయి. అయ్యో నాన్న, ఎక్కిళ్ళు వస్తున్నాయా ఇప్పుడు ఎలా అనే విధంగా అంటూ వెంటనే చాలా కంగారు పడిపోతూ ఇక అప్పుడే బాటిల్ తీసుకుని వచ్చి చామంతి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఆ రామచంద్రయ్యని గెస్ట్ రూమ్లో ఉంచారా, ఎక్కడుంచారు తెలుసుకోవాలి ముందు అని అనుకుంటూ వెంటనే ఆ కిటికీని ఓపెన్ చేసి చూడగానే అదే సమయానికి వాటర్ తాగుతున్న రామచంద్రయ్య రమాదేవి చూసి ఒక్కసారిగా ఆ బాటిల్ క్రింద పడేస్తాడు. అలానే షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఆ చెయ్యిని తలుపు వైపు చూపిస్తూ ఉంటే ఎవరా అని చామంతి చూసేసరికి వెంటనే రమాదేవి అక్క నుండి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఏమైంది నాన్న, ఏం జరిగింది, అక్కడ ఎవరు లేరు కదా అని అంటూ ఉంటే ఇక ఎవరో ఉన్నట్టుగా అలా చేయి చూపిస్తూ ఉంటే చాలా కంగారు పడిపోతూ చామంతి అలానే చూస్తూ ఉంటుంది. ఇక రామచంద్రయ్య కూడా ఆ గతాన్ని గుర్తు చేసుకుని చాలా కంగారు పడిపోతూ భయపడిపోతూ ఉంటాడు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.